అభయారణ్యంలో ఉండవలసిన క్రూరమృగాలు జనారణ్యంలోకి ఎందుకు వస్తున్నాయి? ఇటీవల కాలంలో అడవుల్ని నరికివేతకు గురవడం చేత, లేకపోతే అడవుల్లో ఉన్న మృగాలని వీటిని మనుషులు వేటాడడం చేత, లేకపోతే మనుషులు రక్త రుచి మరిగి జనారణ్యంలోకి వస్తున్నాయి. నిన్న Rajahmundry లో ఒక అర్ధరాత్రి సమయంలో పదకొండున్నర సమయంలో ప్రచార భారతి కార్యాలయం దగ్గర చిరుత కలకలం రేపింది. ఒక పందిని వేటాడబోయి అక్కడ స్థానిక సీసీ కెమెరాకి చిక్కింది. అలాగే Rajahmundry హైవే ప్రాంతంలో ఒక చిన్న జంతువును నోటు ఖర్చు పోతున్నట్టు స్థానిక వాహనదారులు చూసి ఒకేసారి బెంబులెత్తారు. Rajahmundry చిరుత కలకలంపై Aadhan టీవీ ground report.
తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పదహారవ నంబరు జాతీయ రహదారికి ఆనుకుని రాజానగరం వరకు రెండు వైపులా తొమ్మిది వందల ఎనభై ఎకరాల్లో దట్టమైన చెట్లతో రిజర్వ్ ఫారెస్ట్ విస్తరించి ఉంది. ఈ రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతాల్లో నక్కలు, కొండ చిలువలు, భారీ విషసర్పాలు, కోతులు ఉంటాయి. అయితే ఈ ప్రాంతంలోకి పులి ప్రవేశించడంతో ఒక్కసారిగా స్థానిక ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. నిన్న అర్ధరాత్రి సుమారు పదకొండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో ప్రచార భారతి కార్యాలయం వద్ద చిరుత సంచరించింది. ప్రచార భారతి కార్యాలయం గేటు దగ్గర ఉన్న సీసీ కెమెరాల్లో చిరుత కదలికలు రికార్డయ్యాయి.
రాజమహేంద్రవరంలో ప్రచార భారతి కార్యాలయంలో నిన్న చిరుత సంచరించిన ప్రాంతంలో ప్రస్తుతం మనం ఉన్నాం. చిరుత ఈ సీసీ కెమెరాకి చిక్కింది. మనం సీసీ కెమెరాలో ఇందాక బయటపడ్డ విజువల్స్ ఈ సీసీ కెమెరా విజువల్సే మనం స్పష్టంగా గమనించవచ్చు. ఆదాన్ టీవీ చాలా సాహసోపేతం చేసింది. ఎందుకంటే ఇప్పటికి కూడా ఇదే ప్రాంతంలో చిరుత ఉండొచ్చని కూడా అటవీ శాఖ అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ప్రజలకి ప్రపంచానికి తెలియపరిచే ఉద్దేశంతో ఆదాన్ టీవీ ఇదే ప్రాంతానికి వచ్చింది. ఇప్పుడు మనం చిరుత సంచరించి నేను ఎక్కడి నుంచి వచ్చిందో ఆ ప్రాంతం చూడొచ్చు, మనం స్పష్టంగా మనకు తెలుస్తుంది. ఇప్పుడు నిన్న ఈ లోపల ప్రచార భారతి వారి క్వార్టర్స్ ఉండేవి. ఈ క్వార్టర్స్ ఈ క్వార్టర్స్ లోపల కొన్ని గత ఏడు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఉద్యోగులు ఎవరు నివాసం ఉండలేదు. నివాసం ఉండడం పోతోటి ఈ శిథిలావస్థకి చేరిన ఈ క్వార్టర్స్ ఉన్నాయి. ఈ క్వార్టర్స్ ఉండే ప్రాంతం నుంచే నిన్న చిరుత ఈ ప్రాంతం నుంచి ఎలా బయటకు వచ్చింది. మొదటగా ఈ ప్రాంతం నుంచి ఒక జంతువు పంది బయటకు వచ్చింది. పంది బయటకు వచ్చిన తర్వాత దాని వెనకాలే స్లోగా దాన్ని తరుముకు స్లోగా దాని వెనకాల వెళ్తూ మనం చూడొచ్చు. ఇప్పుడు ఇదే ప్రాంతం నుంచి ఎలా చిరుత నడుచుకుంటూ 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 వచ్చింది. పంది ముందు వెళ్ళింది, దాని వెనకాలే జంతువు వెనకాలే చిరుత ఈ ప్రాంతం నుంచి మనం చూస్తున్నాం. అక్కడ కరెక్ట్గా ఈ స్పాట్ నుంచి కరెక్ట్గా ఈ స్పాట్ నుంచి చిరుత నడుచుకుంటూ అలా స్లోగా వెళ్ళి వెళ్ళింది అని మనకు స్పష్టంగా తెలుస్తుంది. అలా స్లోగా వెళ్తూ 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 ఆ చివర ప్రాంతం కనబడుతుంది. మనం చిరుత సంచరించిన ప్రాంతం నుంచి మనం వెళ్తున్నాం, మనం స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే నేను ఈ అర్ధరాత్రి సీసీ కెమెరాలో మొత్తం రికార్డ్ అయిన ప్రాంతం ఈ ప్రాంతమే. ప్రచార భారతి రాజమహేంద్రవరం నేషనల్ హైవే మీద ఉన్న ఈ ప్రచార భారతి కార్యాలయం దగ్గరే మనం ఉన్నాం. కరెక్ట్గా చిరుతకి పందిని అటాక్ చేసే ప్రాంతం కరెక్ట్గా మనం ఆ ప్రాంతం దగ్గరికి కూడా మనం వెళ్ళబోతున్నాం. ఆ ప్రాంతం కూడా ఈ ప్రాంతం నుంచే కరెక్ట్గా జరిగింది. ఇంకో ఈ ప్రాంతం నుంచే పందిని అటాక్ చేయబోయింది చిరుత. చిరుత చేసేసరికి అది రివర్స్ అవ్వడం చేత పంది అలా వెళ్ళిపోయింది. చిరుత అయితే ఈ పొదల్లోకి దూరింది. మనం స్పష్టంగా కనబడుతుంది. ఈ ప్రాంతంలోనే ఇక్కడే జరిగింది. చిరుతకి స్థానికంగా ఉన్న ఒక జంతువుకి మధ్యన వేటాడబోయింది. వేటాడబోయేసరికి పంది ఆ జంతువు ప్రతిఘటించడంతో చిరుత ఈ లోపల పొదల్లోకి వెళ్ళిందని స్పష్టంగా జరుగు స్పష్టంగా తెలుస్తుంది మనకు. ఈ మనం చిరుత సంచరించిన ప్రాంతంలోనే మనం స్పష్టంగా ఉన్నామని మనకు స్పష్టంగా తెలుస్తుంది.
చిరుత సంచరించిన రెండు వేరువేరు ప్రాంతాల్లో జిల్లా అటవీ శాఖ సిబ్బంది చిరుత ప్లగ్ మార్క్స్ గుర్తించారు. అంటే చిరుత కాలి ముద్రలు గుర్తించి ఆయా ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి చిరుత కదలికలను గుర్తించే ప్రయత్నం చేస్తున్నారు.
పబ్లిక్ అవేర్నెస్ కోసం ఏ ఏరియాలో అన్ని పబ్లిక్ సిక్స్ తర్వాత బయట రాకూడదు, బయట పిల్లల్ని విడిగా పంపించవద్దు, టార్చ్ లైట్ లేకుండా రావద్దు ఎవరు కూడా. బయట బయట వచ్చి స్క్వాట్ చేసి ఏ పర్పస్కైనా కూర్చోవద్దు. ఓపెన్లో వచ్చి డిఫికేషన్ చేయడం, కింద కూర్చోవడం, మీరు కూర్చోంటే మీరు ఒక ప్రే లాగానే ఉంటారు, ఖచ్చితంగా యానిమల్ అటాక్ చేయడానికి పాసిబిలిటీస్ ఎక్కువ. దానివల్ల అలాంటి యాక్టివిటీస్ చెయ్యొద్దు. ఏరియాస్ చెప్తున్నాను మనం, స్వరూప్ నగర్, పద్మావతి నగర్, బతీనా నగర్, రూపా నగర్, తారకా రామ్ నగర్, శ్రీరామ్ నగర్, A P housing board colony, Diwan Cheruvu చుట్టూ ఈ ఏరియాస్లో కొద్దిగా మనం ఎక్సెస్ కాషియస్గా ఉండాలి పబ్లిక్. ఎగ్జాక్ట్గా దీంట్లో మాత్రం ఉంది అని కాదు, మేము పెద్ద ఏరియా కవర్ చేసి చెప్తున్నాము. దీంట్లో మ్యాక్సిమం పాసిబిలిటీస్ అంతే.
ఇక్కడ ఉందంటారా మేడం, బయటికి వెళ్ళి వెళ్ళిపోయిందంటారా?
దీని దీనికన్నా తక్కువ ఏరియాలోనే ఉంది. మేము ఇంకా చిరుతపులి అంటే ఇంకా ఇంత తిరగవచ్చు అని మనం ఒక అసెస్మెంట్ చేసి ఈ ఏరియాస్కి అన్ని వార్నింగ్ ఇస్తున్నాం పబ్లిక్కి అవేర్నెస్ కోసం.
చిరుత సంచరించిందని తెలియగానే అటవీ శాఖ అధికారులు రంగప్రవేశం చేశారు. అటవీ శాఖ అధికారులు రంగప్రవేశం చేసి చిరుత పాదముద్రలను గుర్తించారు. గుర్తించి కూడా ఒక మార్కు ఉంది కూడా మనం చూశారు. మనం గమనించవచ్చు. ఇది మనం చిరుత పాదముద్రనిది అటవీ శాఖ అధికారులు వేసిన మార్క్. ఇది మార్క్ చేశారు, గుర్తించారు. పాదముద్ర బట్టి చిరుత వయసు ఎంత, అది ఎంత విస్తీర్ణంలో ఉన్నదన్నది కూడా అటవీ శాఖ అధికారులు తెలియజేస్తారు. ఇప్పుడు ఇది ఇది నేషనల్ హైవేకి కోతవేటు దూరంలోనే ఉంది, మనకి స్పష్టంగా కనబడుతుంది. నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్న ఇది ఒక దట్టమైన అటవీ ప్రాంతం ఒకప్పుడు, ఇప్పుడు ఒక కాకపోతే ఇప్పుడు స్థానికంగా ఉండి ఇక్కడ ప్రచార భారతి కార్యాలయం నిర్మించడంతో ఇక్కడ జనసంచారం మొదలైంది. కాబట్టి ఇక్కడ జనాలు ఉండడం, అలాగే దాంతోపాటు చిరుత కూడా ఇదే ప్రాంతంలో సంచరించడం చూస్తుంటే ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు కూడా ఆందోళన చెందుతున్నారు.
ఈ ప్రాంతంలో చిరుత సంచరించడంతో స్థానిక ప్రజలు భయాందోళన చెందుతున్నారు. ప్రభుత్వం, అటవీ శాఖ సిబ్బంది చిరుతను తొందరగా పట్టుకునే చర్యలు చేపట్టాలని అంటున్నారు. ఈ ప్రాంతంలో చిన్నపిల్లలు ఉండటంతో తల్లిదండ్రులు భయాందోళనకు గురవుతున్నారు.
ప్రస్తుతం చిరుత సంచరించిన ప్రాంతాల్లో కొన్ని నివాస సముదాయాలు కూడా ఉన్నాయి. ప్రజెంట్ ఆ నివాస సముదాయాల దగ్గర ఉండే స్థానికులు కూడా చాలా ఆందోళన చెందుతున్నారు. వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం కూడా మనం ఆదాన్ టీవీ చేద్దామని చెప్పి మనకు వస్తుంది. చెప్పండి మేడం, ఇలాగా నిన్న ఈ ప్రాంతంలోనే చిరుత సంచరించింది, ఎలా అనిపిస్తుంది?
చాలా భయాందోళనగా ఉందండి. మేము ఇక్కడ ఉండడానికి పిల్లలు ఉన్నారు. మరి మేము అస్తమాటు బయటకు వెళ్ళటం, రా లోపలికి రావడం జరుగుతూ ఉంటది. ఆ మరి ఎప్పుడు ఏమి ఎదుర్కోవాల్సి వస్తుందని చాలా భయాందోళనగా ఉంది. అధికారులు, అటవీ శాఖ అధికారులు, మరి పోలీస్ యంత్రాంగం ఇది కలుగు చేసుకొని త్వరలో అది పట్టుకుంటే మాకు ఒక రిజల్ట్స్ దొరికితే మేము ధైర్యంగా ఉండగలము. అలా చేస్తారని అధికారులను కోరుకుంటున్నాను.
నెక్స్ట్, మీరు అంతకుముందు ఎప్పుడన్నా ఈ ప్రాంతంలో చిరుత సంచరించింది?
ఎప్పుడు ఎలాంటి చిరుతలు కానీ పులులు కానీ ఏమి కొండ సిలువలు కానీ ఏమి రాలేదండి ఎప్పుడు కూడా. ఈ అడవి ప్రాంతంగా ఉన్నది కానీ ఈ మధ్య కాలంలో ఇంకెక్కువ చెట్లు వచ్చాయి. ఆ అందుచేత మరి ఏ విధంగా ఇది జరిగిందో తెలియదు కానీ రావడం అయితే జరిగింది ఖచ్చితం. అది ఇక్కడ ఆ కొంచెం ఎడమ చేతి వైపు చూస్తే దాని కాళ్ళు అవన్నీ కూడా ఉన్నాయి, జాడలు ఉన్నాయి. ఇక్కడ సీసీ ఫుటేజ్ లో కూడా పందిని తరుముకుంటా వెళ్ళిన ఫుటేజ్ కూడా ఉంది.
Eleven forty five forty eight మధ్యలో పులి పంది వెనకాల పడడం చూడడం జరిగిందండి. అది మా భయంతో మేము ఇక్కడ ఉన్నామండి. అది కొంచెం కావాల్సిన ప్రాసెస్ ఏముందో ఫారెస్ట్ వాళ్ళు కానీ లేకపోతే మిగతా డిపార్ట్మెంట్ ఎవరు ఉన్నారో వాళ్ళు వచ్చి మాకు సహకరించి కావాల్సిన అందుబాటులో ఉంటే కొంచెం బాగుంటుంది. దాన్ని ఏదో రకంగా క్యాచ్ చేసుకుని తీసుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
ఏ టైం ఏ టైం
మీకు ఎలా తెలిసిందండి?
మేము ఇక్కడ స్టాఫ్ కాబట్టి లెవెన్ ఫార్టీ ఫైవ్ మధ్యలో లెవెన్ ఫిఫ్టీ మధ్యలో జరిగిందండి.
ఏ టైంకు
అది పంది వెనకాల పడడం, ఈ చెట్టు వెనకాల పడడం, దాని బ్యాక్ తప్పించుకొని పోవడం ఇది జరిగిందండి.
జనరల్గా ఇక్కడ చిరుతలు ఏమైనా సంచరిస్తా అంటారా?
ఇప్పటిదాకా ఎప్పుడు చూడలేదండి. పాములు గట్లా ఎక్కువ ఉంటాయి కానీ, కోతులు పాములు ఉంటాయి కానీ ఇవి రాలేదండి ఇప్పటికి కూడా. ఇది ఫస్ట్ టైం మేము చూడడం. దానివల్ల భయంగా ఉందండి. మేము ఆ స్టాఫ్ డ్యూటీ చేయడానికి మాకు ఇబ్బందిగా ఉందండి.
ఆఫీసర్లు ఎవరన్నా వచ్చారండి ఫారెస్ట్ వాళ్ళు?
ఫారెస్ట్ ఆఫీసర్లు మార్నింగ్ వచ్చారండి ఎయిట్ థర్టీ ఆ టైంకి. మళ్ళీ ఒక వన్ ఓ క్లాక్ ఇద్దరు వచ్చారండి. వాళ్ళు చూస్తామండి, కావాల్సిన ఏర్పాటు చేస్తామని చెప్పారు. అదే అండి. వాళ్ళు ఎవరికి తెలియని సీసీ కెమెరా ఇక్కడ మన ద్వారా దొరికిందండి. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు మిగతా ప్రాసెస్లో ఉన్నారండి. అదే
సుమారు ఎంత సైజు ఉంది?
అది నాకు తెలిసి two and half year to three years maximum ఉంటుందండి, అంతే. అంతకు మించి ఏం లేదు. ఎందుకంటే అది అటాక్ చేయాలంటే పందినే మిస్ చేసుకుందంటే అది చాలా చిన్న పిల్ల. అది వయసు కూడా చాలా చిన్నగా కనపడుతుందండి, మరీ పెద్దగా కనపడతలే.
రాజమహేంద్రవరం ప్రసార భారతి కార్యాలయం దగ్గర సీసీ కెమెరా చిక్కిన చిరుతని పట్టుకునేందుకు అటవీ శాఖ అధికారులు అయితే ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు స్థానికంగా ఉండే నివసించే ప్రజలు కూడా చిరుతను తొందరగా పట్టుకోవాలని కూడా అటవీ శాఖ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. అటవీ శాఖ అధికారులు వేసే వలకి చిరుత చిక్కుతుందా లేకపోతే మరికొన్ని రోజులు తప్పించుకు తిరుగుతుందో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడాల్సింది. ఇది రాజమహేంద్రవరంలో చిరుత సంచారంపై Aadhan T V ground report. Video journalist శ్రీధర్తో దుర్గారావు, Aadhan టీవీ, Rajahmundry నుంచి.